ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి ప్రాంతీయ కార్యాలయం, విజయవాడ. ప్రజాభిప్రాయ సేకరణ అంశం తీర ప్రాంత నియంత్రణ నోటిఫికేషన్ టూ థౌజండ్ ప్రకారం కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్ కొరకు తయారు చేయబడిన ముసాయిదా coastal zonal zone management ప్లాన్కు సంబంధించిన ప్రజాభిప్రాయ సేకరణ. వేదిక జెడ్పీ మీటింగ్ హాల్, మచిలీపట్నం, కృష్ణా జిల్లా, ఉదయం పది. ఇదే జిల్లా పరిషత్ కార్యాలయం. ఇది హాలు. మనము ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ ప్రజాభిప్రాయ సేకరణ జరుగుతూ ఉంది. మొత్తం బిల్డింగ్స్. మొత్తం ఆఫీస్లోకి వెళ్తున్నాం. ఇక్కడ టవర్ ఉంది మనకు. టవర్ తర్వాత ఒక ఆఫీస్ ఉన్నట్టుంది. ఇక్కడ మనకు కనిపిస్తున్నాడు రాజశేఖర రెడ్డి. ఇంతవరకు మనం పాత బ బస్ స్టాండ్ నుంచి దారి పొడుగున నడుచుకుంటూ వస్తే ఇంతవరకు మనకు విగ్రహాల్లో రాజశేఖర రెడ్డి విగ్రహం పెద్దగా ఎక్కడా కనపడలేదు. కానీ ఇక్కడ కనిపిస్తుంది. దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి గారి గురించి మనం రోజు ఒక వీడియో చేస్తుంటాం. ఇక్కడ ఆయన విగ్రహాన్ని మనం చూడొచ్చు. పబ్లిక్ హియరింగ్లో దాంట్లో భాగంగా జరుగుతూ ఉంది. మేధావులకు అందరికీ నమస్కారం అబ్బా.
సభకు నమస్కారం సార్.
సభకు నమస్కారం, మేధావులకు నమస్కారం.
సార్ రండి రండి.